idtv మన ఉనికి మన వాణి.
SLBC ఘటనలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికుల కోసం చేపడుతున్న సహాయ చర్యల్లో ఉన్నతాధికారులు కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇలాంటి ప్రమాదాల్లో జాడ లేకుండా పోయిన వారి ఆచూకీని పసిగట్టేందుకు కేరళలో ప్రత్యేక శిక్షణ పొందిన కడావర్ జాగిలాలను అధికారులు సొరంగంలోకి పంపిస్తున్నారు. ఈ మేరకు కేరళ నుంచి రెండు జాగిలాలను ప్రత్యేక విమానంలో రప్పించారు. ఎలాగైనా సరే గల్లంతైన ఆ ఎనిమిది మంది ఆచూకీని కనిపెట్టేందుకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వాడేందుకు సిద్ధమైన క్రమంలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండల పరిధిలోని దోమలపెంటలో ఉన్న ఎస్ఎల్బీసీ సొరంగంలో పైకప్పు కూలిపోయి పదమూడు రోజులు దాటింది. అప్పటి నుంచి ఈ క్షణం వరకు అధికారులు ఎప్పటికప్పుడు సహాయ చర్యలు చేపడుతూనే ఉన్నారు. సింగరేణి రెస్క్యూ బృందం, N D R F, army, navy, Hydraa, rat hole mines ఇలా రకరకాల విభాగాలకు చెందిన నిపుణులు రాత్రింబవళ్లు పనిచేస్తూనే ఉన్నారు. ఆచూకీ లేకుండా పోయిన ఎనిమిది మందిలో నలుగురు ఆనవాళ్లు గుర్తించామన్న ప్రకటనతో కొంచెం సస్పెన్స్కు తెరపడుతుందేమో అన్న ఆసక్తి కల్పించారు. కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. చివరికి ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఘటనా స్థలాన్ని సందర్శించి వెళ్లిన తర్వాత కూడా పరిస్థితుల్లో ఏ మార్పు రాలేదు. ఈ తరుణంలో ప్రభుత్వ దృష్టి కేరళకు చెందిన కడవార్ జాగిలాలపై పడింది. ఇలాంటి అనుకోని విపత్తుల్లో ఆచూకీ లేకుండా పోయిన వారి ఆనవాళ్లు గుర్తించేందుకు కడవార్ జాగిలాలు ప్రత్యేక శిక్షణ పొంది ఉంటాయని ఉన్నతాధికారులు తెలియజేస్తున్నారు. అందుకే వాటిని ఎస్ఎల్బీసీలోకి పంపిస్తే ఏమైనా ఫలితం ఉంటుందేమోనన్న ఆశతో ఆ దిశగా ప్రయత్నాలు చేపట్టారు. ప్రత్యేక విమానంలో కేరళ నుంచి రెండు కడవర్ జాగిలాలను ప్రమాద స్థలానికి చేర్చారు. వాటిని లోపలికి పంపితే తర్వాత ఆ జాగిలాలు ఇచ్చే స్పందనను బట్టి గల్లంతైన ఆ ఎనిమిది మంది ఆచూకైనా గుర్తించొచ్చు అని చెప్పేసి అధికారులు ప్రయత్నాలు చేసేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అవసరమైతే రోబోల సేవలను ఉపయోగిస్తామని ఘటనా స్థలాన్ని సందర్శించిన సందర్భంగా చెప్పారు. ఉన్నతాధికారులు ఆ దిశగా కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారు. హైదరాబాద్కు చెందిన ఓ సంస్థ నిపుణుల బృందం ప్రమాద స్థలాన్ని సందర్శించి ప్రాథమికంగా ఓ నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అవసరాన్ని బట్టి సొరంగం లోపల ఆ సంస్థ సహకారంతో రోబోలను పంపించి మరీ ప్రయత్నాలు చేసే అవకాశం ఉన్నట్టు అధికారుల వర్గాల నుంచి సమాచారం అందుతుంది. మరి ఈ సహాయ చర్యలు ఎలా ఉన్నా బాధిత కుటుంబాల్లో మాత్రం ఉత్కంఠ రోజు రోజుకు పెరిగిపోతుంది. తమ వారిని ఎలాగైనా గుర్తించాలంటూ ప్రభుత్వానికి వారి నుంచి విజ్ఞప్తులు అందుతున్నాయి. మరి కేరళ జాగిలాలైన ఈ ఎనిమిది మంది జాడను కనిపెడతాయా? రోబోల అవసరం ఏమైనా ఈ సహాయక చర్యల్లో అవసరమవుతుందా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.